ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దసరాకు అతిపెద్ద గిఫ్ట్ ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఆ అతిపెద్ద గిఫ్ట్ ఏంటి అంటే పేద ప్రజలకు ఇవ్వబోతున్న వరం. దసరా నాటికి దాదాపుగా ఒక 3 లక్షల ఇళ్లను గృహప్రవేశం చేసి పేదలకు ఇవ్వాలి అనేది ఆయన ఆలోచన. ఒక అతిపెద్ద సంకల్పానికైతే శ్రీకారం చుట్టారు. దీనికి సంబంధించి పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి. అంతేకాదు దసరాకి 3 లక్షలు ఇచ్చి ఆ తర్వాత సంక్రాంతికి మరో 2 లక్షలు గృహప్రవేశాలు చేయాలి అనేది. అంటే సంక్రాంతికి 2 లక్షలే కాబట్టి ఇప్పుడు అతిపెద్ద పండుగ ఏదంటే 3 లక్షల ఇల్లు గృహప్రవేశాలు చేయాలనుకుంటున్నారు కాబట్టి అది దసరా అవుతుందన్నమాట. ఏది ఏమైనా 2025-26 ఆర్థిక సంవత్సరానికి మరో 5 లక్షల మందికి సొంత ఇంటి కలను నిజం చేయాలి అనే లక్ష్యంగా ప్రభుత్వం అయితే ముందుకెళ్తోంది. అంటే 2026 మార్చి నెలాఖరులోగా ఇంకో 5 లక్షల మందికి సొంత ఇల్లు సిద్ధమవుతాయి. మొత్తంగా చూస్తే ఈ దసరా నుంచి మార్చి వరకు 6 నెలల వ్యవధిలో 10 లక్షల మంది పేదలకు సొంత ఇల్లు ఇవ్వడం అంటే ఒక పెద్ద రికార్డుగానే భావించాలి. దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా పేదలకు శాశ్వతంగా ఇళ్లను నిర్మించివ్వడం అన్నది ప్రభుత్వం ఉద్దేశంగా అయితే కనిపిస్తోంది. అయితే ఇక్కడ మరోవైపు చూస్తే రాష్ట్రంలో పేదల ఇళ్ల నిర్మాణం విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారు Chandrababu నాయుడు. ఇళ్ల నిర్మాణానికి అవసరమైన నిధులను కూడా ఎప్పటికప్పుడు మంజూరు చేస్తున్నారు. దాంతోపాటు పాలనాపరంగా ఇవ్వాల్సిన ఆదేశాలను కూడా ఇస్తున్నారు. ఎక్కడా ఎటువంటి అవాంతరాలు లేకుండా చూస్తున్నారు. ఇకపోతే దసరాకు పూర్తి కావాల్సిన 3 లక్షల ఇళ్ల పనులు ఇప్పుడు ఏపీలో శరవేగంగా సాగుతున్నాయి. కేవలం నెల రోజుల వ్యవధి మాత్రమే ఉండడంతో అంతా జోరుగా పనిచేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దసరాకి 3 లక్షల ఇళ్లలో గృహప్రవేశం చేయించడం ఖాయమని కూటమి పెద్దలు చెబుతున్నారు. ఒక విధంగా చూస్తే ఇది పేదలకు అతిపెద్ద శుభవార్త. సొంత ఇల్లు లేక చాలామంది అవస్థలు పడుతున్నారు. అలాంటిది 6 నెలల తేడాతో 10 లక్షల ఇళ్లు నిర్మించడం ద్వారా కనీసం 50 లక్షల మంది కుటుంబ సభ్యులకు శాశ్వత గూడు కల్పించాలి అనేది కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అదే గనక జరిగితే కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అనేది కూడా ఒక ఆలోచన. ఇంకా తర్వాత ఓటు బ్యాంక్ రాజకీయం దీంతో ఉందా లేదా అనేది 4 ఏళ్ల తర్వాత మాట.